ఫ్రెండ్స్, 31వ తారీఖు 7వ నెల 2024 బుధవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఊళ్ళను మింగిన కొండలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేరళ రాష్ట్రంలోని కొండ చర్యలు విరిగిపడి 123 మంది చనిపోవడం జరిగింది. 128 మందికి గాయాలయ్యాయి. ఇంకా చాలామంది, కొన్ని వందల మంది ఆచూకీ కనబడటం లేదు. కాబట్టి ఇటీవల కొండ చర్యలు విరిగిపడి ఏ రాష్ట్రంలో అత్యధిక మంది చనిపోవడం జరిగింది అని అడుగుతాడు. 123 మంది ప్రస్తుతానికి లెక్క, కానీ ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇది ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. కేరళ రాష్ట్రంలోని వయనాడు జిల్లాలోని జరిగింది. కేరళ రాష్ట్రంలోని వయనాడు జిల్లా గుర్తుపెట్టుకోండి. అక్కడ ముప్పడి, మండక్కై, చూరామల, అట్టామల, నూల్పుజా గ్రామాల్లో సోమవారం, మంగళవారం నాడు భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి పలు గ్రామాల్లో ఆనవాళ్లు లేకుండా పోవడం జరిగింది. ఇందులో ప్రస్తుతానికి 123 మంది చనిపోవడం జరిగింది. 600 మంది వరకు వలస కూలీలు కూడా ఆచూకీ దొరకటం లేదు ప్రస్తుతానికి. ఈ గ్రామాల్లో చనిపోయినటువంటి చాలామంది మృతదేహాలు పక్కన ఉన్నటువంటి చలియార్ నదిలోని తేలుతున్నట్టు కూడా స్థానికులు చెప్పడం జరిగింది. చలియార్ నది ఏ రాష్ట్రంలో ఉందని కూడా అడుగుతాడు. చలియార్ నది కేరళ రాష్ట్రంలో ఉంది, ఇంపార్టెంట్. కేరళ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు. కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్. కేరళ రాష్ట్రం యొక్క గవర్నర్ పేరు ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. ఈ సంఘటనకు సంబంధించి కేంద్రం కూడా కేరళకి భరోసా ఇవ్వడం జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు, రాజ్నాథ్ సింగ్. అదేవిధంగా ప్రజెంట్ ఆర్మీ యొక్క సహాయం కూడా తీసుకుంటున్నారు. ఆర్మీ ప్రజెంట్ చీఫ్ ఎవరు అని అంటే ఉపేంద్ర ద్వివేది. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి కూడా కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్కి ఫోన్ చేయడం జరిగింది. కేంద్ర హోంమంత్రి పేరు అమిత్ షా. పక్కనున్న రాష్ట్రాలు కూడా సహాయం చేయడం జరుగుతుంది. తమిళనాడు రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పేరు స్టాలిన్. శ్రీశైలం 10 గేట్ల ద్వారా నీటి విడుదల అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. శ్రీశైలం మరియు నాగార్జున సాగరు, శ్రీశైలం జలాశయం మరియు నాగార్జున సాగరు ప్రాజెక్టు గురించి రాయడం జరిగింది. ఏ నది మీద నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఉంది అని అడిగితే కృష్ణా నది. దళితులకు ఆర్థిక భద్రత కల్పించాలి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దళితులు ప్రజెంట్ జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరు అని అడిగితే కిషోర్ మక్వానా. జాతీయ National SC commission chairman Kishore Makwana. National ST commission, జాతీయ ST commission chairman Antar Singh Arya, Antar Singh Arya. అదేవిధంగా జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ ఎవరు అని అంటే హన్స్రాజ్ గంగారం అహిర్, హన్స్రాజ్ గంగారం అహిర్. పరపతి కోసం డ్రాగన్ ఆరాటం అని చెప్పి బీఆర్ఐ ప్రాజెక్టు గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. బీఆర్ఐ ప్రాజెక్టు ఏ దేశానికి చెందింది అని అడుగుతాడు. చైనా దేశానికి చెందినటువంటి ప్రాజెక్టు బీఆర్ఐ. బీఆర్ఐ వెబ్రివేషన్ కూడా అడుగుతాడు. Belt and road initiative, belt and road initiative గుర్తుపెట్టుకోండి. 150 దేశాలు పైగా దేశాలను కలుపుకుంటూ చైనా ఈ రోడ్డుని నిర్మించడం జరుగుతుంది. BRI belt and road initiative అనే ప్రాజెక్టుని 150 దేశాలు పైగా పై దేశాలతో 150కి పైగా దేశాలతో ఈ ప్రాజెక్టుని కలపాలని చెప్పి చైనా ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా చైనా దక్షిణాసియా సహకార వేదిక CSACF ఐదో సమావేశాన్ని ఎక్కడ నిర్వహించింది అని అడుగుతాడు. ఇంపార్టెంట్. ఇటీవల చైనా దక్షిణాసియా సహకార వేదిక ఐదో సమావేశాన్ని మున్నాన్ ప్రావిన్సులోని కున్నింగ్లో నిర్వహించడం జరిగింది. ఇంపార్టెంట్. ఈ సదస్సు ద్వారా దక్షిణాసియా దేశాల యొక్క అన్ని దేశాలని ఈ BRI ప్రాజెక్టులోకి తీసుకురావాలని చెప్పి చైనా ప్రయత్నించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుని భారతదేశం వ్యతిరేకిస్తుంది. ఎందుకనంటే చైనా పాకిస్తాన్ ఆర్థిక నవాడా CPEC Pak ఆక్రమిత కాశ్మీర్ నుంచి వెళ్తుండటంతో భారతదేశం దీన్ని తిరస్కరించడం జరుగుతుంది. కానీ ఈ BRI Belt and Road Initiative project నుంచి ఏ దేశం ఇటీవల బయటికి రావడం జరిగింది అని అడుగుతాడు. గత సంవత్సరం BRI నుంచి బయటకు వచ్చిన తొలి G7 దేశంగా ఇటలీ పేరొందింది. గుర్తుపెట్టుకోండి, ఇటలీ ఈ BRI project నుంచి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా BRIలో చేరిన శ్రీలంక అప్పులు చెల్లించలేక హంబన్తోట ఓడరేవును చైనాకు లీజుకి ఇవ్వడం కూడా జరిగింది. హంబన్తోట ఓడరేవు ఏ దేశానికి చెందింది అని అడుగుతాడు. శ్రీలంక. ఇంపార్టెంట్. ఇక్కడ నేపాల్ ప్రధాని పేరు కూడా ఇవ్వడం జరిగింది. నేపాల్ యొక్క ప్రస్తుత ప్రధాని కేపీ శర్మ ఓలీ. నేపాల్ను కూడా ఈ BRI ప్రాజెక్టులోకి చైనా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేపాల్ యొక్క విదేశాంగ మంత్రి పేరు కూడా గుర్తుపెట్టుకోండి. నేపాల్ యొక్క విదేశాంగ మంత్రి పేరు అర్జు రాణా. చౌకగా సముద్ర విద్యుత్తు అని చెప్పి సముద్ర ద్వారా విద్యుత్తుని తయారు చేయడం గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ఇందులో పారో దీవుల గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పారో దీవులు ఎక్కడ ఉన్నాయి అంటే ఉత్తర అట్లాంటిక్లో ఉన్నాయి పారో దీవులు, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. అదేవిధంగా సముద్ర అడుగు భాగంలో అమర్చే టైడల్ టర్బైన్ల ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్రాజెక్టు ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు. స్కాట్లాండ్లోనే ఉంది. ఇంపార్టెంట్ ఇది. పోలవరం తొలి దశ సవరించిన అంచనా వ్యయం 31,620 కోట్లు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు తొలి దశ సవరించిన అంచనాల వ్యయాన్ని కేంద్ర జలసంఘం 31,625.38 కోట్లుగా నిర్ణయించినట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయి తెలపడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు తొలి దశ సవరించిన అంచనాల వ్యయాన్ని కేంద్ర జలసంఘం ఎన్ని వేల కోట్లుగా నిర్ణయించింది అని అడుగుతాడు. ఇటీవల కాలంలో 31,625.38 కోట్లు. ఇంపార్టెంట్. జార్ఖండ్లో పట్టాలు తప్పిన హౌడా ముంబై రైలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జార్ఖండ్లోని మంగళవారం తెల్లవారుజామున హౌడా ముంబై మెయిన్ రైలు పట్టాలు తప్పడంతో ఇద్దరు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. 22 మంది గాయపడటం జరిగింది. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. పశ్చిమ బెంగాల్ కలకత్తాలోనే జరిగింది. సారీ, జార్ఖండ్లోని జంషెడ్పూర్ 80 కిలోమీటర్ల దూరంలోని బరబందు స్టేషన్ సమీపంలో జరిగింది. ఏ రాష్ట్రంలో జరిగిందంటే జార్ఖండ్లోని. ఏ స్టేషన్ పరిధిలో అంటే బరబంబు స్టేషన్ సమీపంలో జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్.
బలహీన వర్గాల న్యాయవాదుల నమోదుకు అధిక రుసుములు వద్దు అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన చట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ చట్టాలు ఏంటన్నది 1954లో ఔషధాలు అభ్యంతరకర వాణిజ్య ప్రకటనల చట్టాన్ని చేయడం జరిగింది. ఔషధాలు అభ్యంతరకర వాణిజ్య ప్రకటనల చట్టం ఏ సంవత్సరంలో చేశారు అని అడుగుతాడు, 1954. అదేవిధంగా ఔషధ సౌందర్య ఉపకరణాల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు అని అడుగుతాడు, 1940లోని. అదేవిధంగా వినియోగదారుల రక్షణ చట్టాలను ఏ సంవత్సరంలో చేశారు అని అడుగుతాడు, 1986. ఈ చట్టాలు ఇంపార్టెంట్. కేంద్ర బడ్జెట్కు లోక్సభ ఆమోదం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరిగాయి అని అడుగుతాడు. ప్రజెంట్ జూలై 2024 జూలై 22 నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఆగస్టు 12 వరకు జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకొని క్వశ్చన్ అడుగుతాడు. 18వ లోక్సభ ఎన్నికల అనంతరము మొట్టమొదటి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు, ఏ డేట్ వరకు నిర్వహించడం జరిగింది అని అడుగుతాడు. బీరూట్పై ఇజ్రాయిల్ దాడి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇజ్రాయిల్కి హమాస్కి మధ్య యుద్ధం గత కొంతకాలంగా యుద్ధం జరుగుతుంది. దానిలో భాగంగా హమాస్ ఉగ్రవాదులు ఉన్నారని చెప్పి ఇజ్రాయిల్ బీరూట్ మీద దాడి చేయడం జరిగింది. బీరూట్ ఏ దేశం యొక్క రాజధాని అని అడుగుతాడు. లెబనాన్ యొక్క రాజధాని బీరూట్, ఇంపార్టెంట్. కేజ్రీవాల్ను విడుదల చేయాల్సిందే అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పదవిలో ఉండగా, భారతదేశంలో పదవిలో ఉండగా అరెస్ట్ చేయబడినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి. ఇక్కడ పంజాబ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది, భగవంత్ మాన్ సింగ్. భగవంత్ మాన్ పంజాబ్ యొక్క ముఖ్యమంత్రి. పసిటికి గిరాకీ కాస్త తగ్గింది అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. విలువ పరంగా 17% పెరిగి 93,850 కోట్లకు చేరడం జరిగింది. దీన్ని జూన్ త్రైమాసికంపై ప్రపంచ స్వర్ణ మండలి నివేదిక రిలీజ్ చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, పసిటి ధర రికార్డు గరిష్టాలకు చేరడంతో దేశీయంగా జూన్ త్రైమాసికంలో 149.7 టన్నులకు గిరాకీ పరిమితమైంది. దీనిని ప్రపంచ స్వర్ణ మండలి తన తాజా నివేదికలో వెల్లడించడం జరిగింది. విలువ పరంగా చూస్తే గిరాకీ 82,530 కోట్ల నుంచి 17% పెరిగి 93,850 కోట్లకు చేరిందని చెప్పి నివేదిక తెలపడం జరిగింది. 1.30 లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఎన్ని నెలలకు గాను 1.30 లక్షల కోట్లతో ప్రవేశపెట్టబోతుంది అని అడుగుతాడు, పెట్టింది అని అడుగుతాడు. 4 నెలలకు. 4 నెలలకు. ఆ 4 నెలలు కూడా 2024 September, August, September, October, November ఈ 4 నెలలకు ఓటాన్ అకౌంట్ని 1.30 లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో త్వరలో XLRI క్యాంపస్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఇది 50 ఎకరాల్లో 250 కోట్లతో ఈ క్యాంపస్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. XLRI అంటే దేశంలోని అగ్రగామి బిజినెస్ స్కూల్లో ఒకటైన Xavier school of business XLRI అమరావతిలో తన క్యాంపస్ నిర్మాణాన్ని త్వరలో ప్రారంభించబోతుంది. దీని యొక్క పెట్టుబడి ఎంతంటే 250 కోట్లు. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ 2024 ఒలింపిక్స్ పారిస్లో జరుగుతున్నాయి. పారిస్ నగరంలోని ఫ్రాన్స్ దేశంలోని 2024 ఒలింపిక్స్. ఈ ఒలింపిక్స్లో మను బాకర్ అనే క్రీడాకారిణి, భారత క్రీడాకారిణి ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలను సాధించి, కాంస్య పతకాలను సాధించి ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలను సాధించినటువంటి మొట్టమొదటి క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించడం జరిగింది. ఆమె మొదటిగా ఆదివారం నాడు మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్య పతకాన్ని నెగ్గడం జరిగింది. తర్వాత సరబ్ జ్యోతి సింగ్తో మను జోడీ కట్టి 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో కాంస్య పతకాన్ని సాధించి రెండు కాంస్య పతకాలను సాధించిన మొట్టమొదటి భారతీయ క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, 2024 పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు సాధించినటువంటి క్రీడాకారిణి పేరు ఏమిటి అని అడుగుతాడు. మను బాకరు. ఈమె స్వతంత్ర అనంతరము భారతదేశానికి ఒక ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి క్రీడాకారిణి. కానీ భారతదేశానికి ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి క్రీడాకారుడు కూడా ఉన్నాడు. అతను ఆ రెండాటికి క్లారిటీ ఒకసారి చూడండి. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన తొలి మహిళా అథ్లెట్గా మను బాకర్ చరిత్ర సృష్టించింది. భారత్ తరపున ఈ ఘనత అందుకున్న తొలి అథ్లెట్ మాత్రం ఏమి కాదు. ఈ రికార్డు నార్మన్ పిచ్చర్డ్ పేరిట ఉంది. అతను బ్రిటిష్ సంతతికి చెందిన క్రీడాకారుడు. స్వాతంత్ర్యానికి పూర్వం బ్రిటిష్ పాలనలో కొందరు బ్రిటన్ అథ్లెట్లు భారత్కు ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించారు. అందులో పిచ్చర్డ్ ఒకడు. అతను 1990 ఒలింపిక్స్లో 200 మీటర్ల పరుగు, 200 మీటర్ల హార్డిల్స్లో రజత పతకాలు సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, భారత్ తరపున ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి క్రీడాకారుడు ఎవరు అని అంటే నార్మన్ ప్రిచర్డ్ అని చెప్పాలి. ఇతను భారత సంతతికి చెందినటువంటి క్రీడాకారుడు. కానీ స్వతంత్ర అనంతరము, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి క్రీడాకారిణి ఎవరు అని అంటే మను బాకర్. ఇంపార్టెంట్, ఈ రెండాటికి క్లారిటీ ఉండాలి. మిక్స్డ్ డబుల్స్లో భారత్కి కాంస్య పతకాన్ని మను బాకరు ఎవరితో జోడీ కట్టి సాధించడం జరిగింది అని అడుగుతాడు. సరబ్ జ్యోతితో కలిసి మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పతకాన్ని సాధించడం జరిగింది.
ప్రజెంట్ పారిస్ ఒలింపిక్స్ 2024 పారిస్ ఒలింపిక్స్లో భారతదేశం నుంచి ఎంతమంది క్రీడాకారులు పాల్గొంటున్నారంటే 117 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు.